నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆయన ఏదో పని మీద పొరుగురు వెళ్తున్నాడు. పని ముగించుకుని తన ఊరికి వస్తూ ఉంటే దారిలో ఓ చెట్టు కింద ఒకడు వల వేసి పట్టుకున్న బోళ్ళన్ని నెమళ్లతో కనిపించాడు. ఏంటి బాబు ఇన్ని నెమళ్ళున్నాయేంటి నీ దగ్గర అని అడిగితే, అమ్మకానికండి, ఎవరైనా పెంచుకోవచ్చు, కోసుకుని వండుకుని తినచ్చు కూడా, కావలసిన వాళ్ళు కొనుక్కుంటారని. ఆ పక్కనే ఆ నెమళ్ళు అమ్మేవాడి దగ్గర చిన్న బుట్టలో ఒక నెమలి పిల్ల ఉంది, చిన్నది, చూడ్డానికి బుజ్జిగా ఉంది. సరే, ఈయన అడిగాడు, బాబు ఒక్కొక్క నెమలి ఎంతకిస్తావేంటి అని చెప్పాడు. ఒక్కొక్క నెమలి కూడా 1000 రూపాయలకి ఇస్తానండి. మరి నీ దగ్గర ఆ బుట్టలో చిన్న నెమలి పిల్ల ఉంది కదా, దాన్ని ఎంతకి ఇస్తావోయ్ అన్నాడు. అయ్యా, దీన్ని మాత్రం నేను 5000 రూపాయలకి ఇస్తానండి అన్నాడు. అప్పుడు ఈయన అడిగాడు, ఇది ఇంకా చిన్నది కదా, అవేమో పెద్ద పెద్ద నెమళ్ళు, చక్క పురివిప్పి నాట్యం ఆడుతూ ఉంటే నెమలి పించాలతో చూడ్డానికి చాలా బాగుంటుంది, వాటినేమో 1000 రూపాయలకి ఇస్తానన్నావు, ఇదేమో చిన్నది, ఇంకా పించాలవి రాలేదు, పెద్దవడానికి ఇంకా సమయం పడుతుంది, దీన్ని చూస్తే నువ్వు 5,000 రూపాయలు అడుగుతున్నావేంటి, దీంట్లో విశేషమేముంది అని అడిగాడు. అప్పుడు ఆ నెమళ్ళు అమ్మేవాడు చెప్పాడు, నిజానికి ఇది చాలామంది అడిగారు, ఈ బుజ్జి నెమలి నాకు చాలా ఇష్టమైంది, ఎంతో కాలంగా నాతోనే ఉంచుకుంటున్నాను, నేను ఎవరికీ ఇవ్వను, మీరు మరీ మరీ అడిగారు కాబట్టి వాటిని 1000 రూపాయలు అయితే వీటిని 5,000కి ఇస్తాను అని చెప్పాను. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, నేను అడవిలోకి పోయినప్పుడు దీన్ని వెంట పెట్టుకు వెళ్తాను. ఇది రకరకాలుగా కూతలు పెడుతుంది. పెట్టడం ద్వారా మిగతా నెమళ్లను ఆకర్షిస్తుంది. అలా ఆకర్షింపబడిన నెమళ్ళు దగ్గరికి వచ్చి నేను పన్నిన వలలో చిక్కుకుంటాయి. నేను వాటిని పట్టుకుంటాను, అమ్ముకుంటాను. అంటే నెమళ్ళు వచ్చి నా వలలో చిక్కుకోవడానికి, నాకు పట్టుపడడానికి, వాటిని అమ్ముకోవడం ద్వారా నేను సంపాదించుకోవడానికి, నా వ్యాపారానికి ఈ బుజ్జి నెమలి చాలా సహకరిస్తుంది. దీని ప్రత్యేకత. ఆ నెమళ్ళన్నీ అమ్ముడుపోయినా, పొరపాటున తప్పించుకుని ఎగిరిపోయినా, ఎక్కడికైనా వెళ్ళిపోయినా, మళ్ళీ ఈ బుజ్జి నెమల్ని నేను ఉపయోగించుకుని అడవిలో ఇది రకరకాల కూతలతో ఆకర్షించడం వల్ల వచ్చే నెమళ్ళు పట్టుబడి నా వ్యాపారం బాగా సాగుతుంది. దీని ప్రత్యేకత ఇది, అందుకని దీని ఖరీదు ఇంత. అంటే, ఆహా అలాగా, బాగుందే, సరే ఆ బుజ్జి నెమలే అయ్యి అని 5,000 రూపాయలు ఇచ్చాడు. పొరుగురు నుంచి పని ముగించుకుని తన ఊరికి వస్తున్నాయన. ఇదేదో బాగుంది, మంచి బేరం గిట్టుబాటు అయింది అని ఆ నెమళ్ళు అమ్మేవాడు కూడా 5,000 రూపాయలు తీసుకుని తన దగ్గర దాచుకుని ఆ బుజ్జి నెమల్ని ఇచ్చాడు. ఆ పెద్ద మనిషి ఆ బుజ్జి నెమల్ని అందుకున్న వెంటనే దాన్ని మెడకై విరిచేసి చంపేశాడు వెంటనే. ఇదేమిట్రా ఇంతసేపు మామూలుగా మాట్లాడుతూ అన్ని నెమళ్ళ గురించి అలాగే ఈ బుజ్జి నెమలి గురించి కూడా అడిగిన ఆసామి తను చెప్పంగానే మారుబేరం ఆడకుండా 5,000 రూపాయలు ఇచ్చి ఆ నెమల్ని కొనుక్కున్న ఆసామి క్షణం కూడా కాకుండానే దాన్ని మెడకై విరిచి చంపేసేటేంట్రా ఇంత కర్కశంగా అని అడిగాడు. ఏం స్వామి అదేంటి, అసలు మీలో దయలేదా? అంత బుజ్జి నెమలి ముద్దుగా ఉంది, దాన్ని కొనడంతోనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా దాన్ని మెడకై విరిచేసి చంపేశారేంటి అంటే అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పాడు, ఇది బుజ్జిది చూడ్డానికి బానే ఉంది, ఇది రకరకాల కేకలు వేస్తూ తన తోటి నెమళ్ళను ఆకర్షించి వచ్చి నీకు పట్టుబడేలా చేస్తుంది. అంటే తన జాతి వారికి ద్రోహం చేస్తుంది. హాయిగా అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉల్లాసంగా నాట్యం చేస్తూ వర్షాలు ఎప్పుడైనా వస్తే పురివిప్పి అడవికే అందాలు తెచ్చేటటువంటి తన తోటి నెమళ్ళని మోసంతో ఆకర్షించి నీకు పట్టుబడేలా చేస్తుంది. నిజానికి ఇది జాతి ద్రోహి. ఇలాంటి ద్రోహికి పడాల్సిన శిక్ష ఇదే, చావే. లేకపోతే తన సాటి జాతి వారిని మరింత మందిని మోసం చేసి ఆకర్షించి పట్టుబడేలా చేస్తుంది. నీ ద్వారా అమ్మకానికి గురై అవి ఎవరి చేతిలోనూ చచ్చిపోతాయి. అడవిలో ఆనందంగా స్వేచ్ఛగా గెంతులేసుకుంటూ బతికే ఆ మూగజీవులు. అందుకనే దీన్ని చంపేసే. గుర్తుపెట్టుకో, తన తోటి వారిని ఎవరినైనా సరే మోసం చేసి ఇబ్బందులకు గురి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాతి ద్రోహులు, దేశద్రోహులు. వాళ్ళకి ఇలాంటి శిక్షే పడాలి అని ఆ పెద్ద ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.